ॐ कामाक्ष्यै नमः। ప్రభాకర మహాత్మనే ప్రాతఃకాలే సురారాధ్య సుప్రభాత.
అందరికీ నమస్కారం. మీరంతా సంతోషంగా ఉన్నారు అనుకుంటా. మా కుటుంబం కానీ సంతోషంగా ఉన్నాము. ఉదయాన్నే వంటగదిలోకి వచ్చి లైట్ ఆన్ చేస్తానే ఇంకా ఇండోర్ ఓపెన్ చేద్దాము కిచెన్లో అనేసేసి స్టవ్ దగ్గరికి వస్తే ఈ పువ్వ చూడండి ఎంత బాగా ఇడిగిందో. మన చెట్లల్లోదే ఒక కొమ్మ దుంచి నీళ్ళల్లో పెట్టింటేనా ఇడిగింది. మరి ఈ రోజు కానీ ఇడిగింది. అవి నాలుగైదు పూలు మగ్గలు ఉన్నాయి కదా, అవి ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి నీళ్ళల్లో ఉన్నా కానీ ఇడుగుతాయా అని రాలిపోతాయి మగ్గలన్నీ అనేసి నేను అనుకున్నాను. కానీ ఎంత బాగుందో కదా ఇడిగింటేనా. ఇలాంటివే మనకు సంతోషాలను ఇచ్చేటివి, సంతోషంగా ఉండడము. నాకైతేనా ఇలాంటివంటే సంతోషం అయితేనే ఇట్లాంటి దాంట్లోనే చూసుకుంటా నేను. ఇంటి ముందర ముగ్గు, ఇంట్లో దీపారాధన, ఇంట్లో వాళ్ళకందరికీ నచ్చినవి అడిగడిగి వండి పెట్టడము, కొంచెం ఓపిక తెచ్చుకొని వండి పెట్టడము, ఇల్లంతా నీట్గా పెట్టుకోవడము, తెల్లవారుజామున నిద్ర లేవడము, ఇవన్నీ పనులు కావాలంటేనా తెల్లవారుజామున నిద్ర లేస్తేనే మనకి ఇలాంటి పనులు అన్నీ అయ్యేది. కొంచెం లేటుగా లేసినామనుకో భర్త మీద అరసడమే, పిల్లల మీద అరసడమే, ఇంకా అత్త ఏమన్నా అనిందనుకో అత్త మీదగానే అరసడమే, అట్లా కోపం వస్తుంది. ఏ పని చేయాలో తెలియదు నాకు. కానీ కొంచెం లేటుగా లేసినానంటే ఏ గిన్నెలు పడేస్తానో, ఏమి జారుతుందో నేనే జారుతానో ఆ విధంగా ఉంటుంది నాదైతేనా. అందుకే కొంచెం నాకైతేనా ముందు నుంచి అలవాటేలేండి కొంచెం తొందర లేసేది. ఇవి వచ్చేసి పూలు చూడండి, మందారాలు ఎంత పెద్దగా ఇడిగినాయి అంటే అంత బాగా ఇడిగినాయి. అసలైతే ఈ మందారాలు చూస్తేనే ఎంత ఆనందమైందంటే అంత ఆనందమైంది. భగవంతు ఆ పూలు ఎదురు చూస్తానాయేమో నేను ఆ పూలను అడుగుతాను ఒక్కొక్కసారి. మీరు అనుకోవచ్చు ఏం అక్క ఇట్లా అంటుంది అనేసి. నేనైతేనా ఇదే విధంగానే పూలతోనూ భగవంతునితోనూ మాట్లాడుకుంటా పనులన్నీ చేసుకుంటూ ఉంటాను. పూలను అడుగుతాను, భగవంతుని పాదాల దగ్గర ఎప్పుడెప్పుడు చేరదామన్నా ఉన్నారా మీరు అని అడుగుతా నేను పూలనైతేనా, మందారం పూలను. ఇవన్నీ పిచ్చి మాటలేమో అక్క అనుకోవద్దండి, ఇలాగాను నాలాంటి వాళ్ళు కానీ ఉంటారు. నేనైతే విన్నాను, నాలాంటి వాళ్ళు కానీ ఉంటే ఎవరన్నా కామెంట్ చేయండి నాకు. ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే చేసుకోండి. కొత్త సబ్స్క్రైబర్స్కి అందరికీ Amma avva ఛానల్కు స్వాగతం, సుస్వాగతం.
మన పాత సబ్స్క్రైబర్ ఒక లైక్ చేయండి ప్లీజ్. తర్వాత వచ్చేసి ఇది వచ్చేసి వీళ్ళను ఉరు ఉరుములోళ్ళు అంటారు. మళ్ళీ గురవయ్య సన్నాయి వాయిస్తారే వాళ్ళు. మన తూర్పు వైపు గుంగం గుమ్మం ఉంది చూడండి, అక్కడ గంగమ్మ అమ్మవారి దేవాలయం ఉంది. ఆ అమ్మవారు వచ్చేసేసి వేరే ఊరికి పూజలు అందుకునేకి అమ్మవారిని తీసుకెళ్తా అన్నారు. అప్పుడు వచ్చేసి ఈ విధంగా మన ఇంటి ముందర నుంచే పోయేది, కొంచెం దూరం పోయి తర్వాత వ్యాన్లో అమ్మవారిని ఎక్కించుకొని ఆ ఊరికి పోయి పూజలు అందుకొని మరి మరుసటి రోజు యథాస్థానానికి వస్తుంది ఈ అమ్మవారే. ఇంకా మన ఇంటి ముందర వెళ్తా అంటే అమ్మవారిని దర్శనం చేసుకున్నాను నేను, కానీ మీరందరూ కానీ చూస్తారనేసేసి వీడియో తీస్తాను. ఈ విధంగా అమ్మవారు వెళ్ళి మళ్ళీ మరుసటి రోజు వస్తుంది పూజలు అందుకొని. ఇంకా ఉదయాన్నే వచ్చేసేసి ఇంకా కృష్ణయ్యకు మన దగ్గర ఉండే రెండు పూలు పెట్టుకొని హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఈ మంత్రాన్ని ఈ నామమును మించిన నామమే లేదని పెద్దలు చెప్తారు. అప్పుడు మన పెద్దలు వచ్చేసేసి కృష్ణ రామ గోవింద శ్రీనివాసులు అవే పేర్లతోనే భగవంతుని పేర్లే అప్పుడు పెడతానంది. ఇప్పుడు ఏవేవో పేర్లన్నీ మనం పెడతాన్నాము. అప్పుడు మన పూర్వీకులందరూ మన పెద్దలందరూ కానీ ఇదే పేర్లే పెడతానింది. ఇంక ఈ విధంగా చిన్ని కన్నయ్యకి కానీ రెండు పుష్పాలు పెట్టేసేసి లక్ష్మీ పాదాలకు తాకిచ్చిన తర్వాతే కృష్ణయ్య పాదాల దగ్గరే పెట్టేస్తా. ఇంకా మళ్ళీ ఇంకా మనం టిఫిన్ దగ్గరికి వచ్చేయాలి కదా, మనము టిఫిన్ దగ్గరికి వచ్చేస్తే టిఫిన్ ఏం చేసినానంటే గుత్తి వంకాయ అంటారు, నూనె వంకాయ అంటారు, నింజుడ వంకాయ అంటారు. అది వచ్చేసి నేను ఏంటంటేనా కరేపాకు పొడితో గుత్తి వంకాయ చేస్తాను. మనము మామూలుగా నేను కరేపాకు పొడి మునగాకు పొడి అవన్నీ చేస్తా కదా, అది ఏ పొడి ఉన్నా కానీ నేను వచ్చేసి ఈరోజు కరేపాకు పొడితో చేసినాను. కరేపాకు పొడిలోకి కొంచెం కారము, ఎండు కారము, కొంచెం సాల్ట్ వేసేసినాను. ఇంకా నూనె వంకాయకి నాలుగు ఘాట్లుగా వంకాయ పెట్టుకొని నీళ్ళల్లో కొంచెం సాల్ట్ వేసేసేసి ఆ వంకాయలు ఘాటు పెట్టి వేసేసినాను. తర్వాత స్టవ్ వెలిగించేసి కుక్కర్ పెట్టినాను. కుక్కర్లో ఆయిలు, ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, ఆనియన్స్, ఒక టమోటా, కరివేపాకు వేసేసి బాగా మగ్గిచ్చేసినాను. ఇంకా తర్వాత ఇంక కొంచెం పసుపుగానే వేసినాను. ఈ పొల్లేకి పసుపు వేసేసేసి ఇప్పుడు బాగా మగ్గిన ఆనియన్స్ మగ్గిన తర్వాత ఈ వంకాయ తీసుకొని ఈ పొడి ఉంది కదా, ఆ పొడి దాంట్లోకి నించేసేసి ఇంకా మరీ వేరే ప్లేట్ ఎందుకులే చేతిలో పట్టుకొని ఇంక అట్లే వంకాయ స్టవ్ కుక్కర్లోకి వేసేద్దాంలే అనేసేసి అవి మగ్గుతా అంటే ఇవన్నీ నేను వేసే లోపల అనేసేసి ఈ విధంగా వేస్తాను. ఇట్లా కానీ టకటక మనకు పనులు కావాల టైం అయినప్పుడు ఈ విధంగా కానీ చేస్తాము. ఎన్నో విధాలుగా మన తెలివినంతా ఉపయోగించుకుంటూ వంటింట్లో వంట పనులు చేస్తూ ఉంటాము. ఎవరైనా అంతేలేండి. ఈ విధంగా ఇంకా చేస్తానని ఇంకా అంతలోనే ఇంకా మా శ్రీవారు వచ్చాం. మా శ్రీవారు పాలు కొన్ని కావాల్సినవి సరుకులు చెప్తేనా తీసుకొని వచ్చేకి వెళ్ళినాడు మార్కెట్కు. ఇంకా నేను వచ్చేసి ఆ పక్క స్టవ్ పైన వచ్చేసి రాగి సంగటి పెట్టినాను. అవ్వ కొంచెం గ్యాస్ట్రిక్ ఎక్కువైంది, కొంచెం హెల్త్ బాగాలేదంటే కదా, ఏం హెల్త్ అంటే వయసు ఎక్కువ అవుతుంది, ఇంకా ప్రాబ్లమ్స్ ఒక్కొక్కటి వస్తూ ఉంటాయి, వయసు వచ్చేది కాదు కదమ్మా పోయేదే కాబట్టి ఇంకా ఒక్కొక్క ప్రాబ్లం అయితే వస్తూ ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి అవ్వకు వచ్చేసి ఎనభై ఏడు సంవత్సరాలు. అంత వయసు వచ్చేళ్ళకి అవ్వలాగా మనం పారాడతామో లేమో కానీ మనకు తెలియదు, కానీ అవ్వ అయితేనా పారాడుతుంది, బాగా యాక్టివ్గా ఉంటుంది. కొంచెం బాగుందనుకో బాగా యాక్టివ్గా ఉంటుంది. ఈ విధంగా వంకాయలన్నీ వేసేసేసి నించేసినాను. నించేసి ఒకసారి ఆ విధంగా కుక్కర్ అంతా ఎగిరేసినాను. ఒకవేళ ఎగిరేసే చేత కాకుంటే గరిటెతో అయినా కలేసుకోవచ్చు. కొంచెం బాగా ఒక్క నిమిషం బాగా మగ్గిన తర్వాత మా వారు అంటున్నారు, ఏం ఏం కర్రీ చేస్తున్నావంటే నింజుడు వంకాయ వచ్చేసేసి కరేపాకు పొడితో చేస్తాను అంటే, చెయ్యి చెయ్యి, ఒకరోజు మునగాకు పొడితో పెడతావు, ఒకరోజు పుదీనా పొడితో పెడతావు, ఒకనాడు శనక్కాయ పొడితో పెడతావు అని అంటున్నాడు. మనము ఈ పొడే అని కాదు, ఇంట్లో టయానికి టైం అయినప్పుడు ఏమన్నా ఇంట్లో ముందు ఏమన్నా పొళ్ళు ఉన్నాయనుకో, మునగాకు పొడో, కరేపాకు పొడో, కాకరకాయ పొడో, లేదనుకో కొబ్బరి పొడో, పప్పుల పొడో, శనక్కాయల పొడో, నువ్వుల పొడో ఏదన్నా కానీ ఈ విధంగానే నించుకొని పెట్టుకోవచ్చు. నేను ఒక్క ఒక్క విజల్ ఇప్పించేసినాను. వంకాయ గుత్తి వంకాయ కర్రీ తయారైపోయింది. ఇంక ఇవన్నీ సర్దుకునే లోపల ఒక్క విజల్ ఎంతసేపు వచ్చేస్తుంది వచ్చేస్తుంది. వెల్లుల్లి తెమ్మని అంటే వెల్లుల్లి తెచ్చినాడు. నేను ఈ బుట్టెలో గాలి బాగా ఆడుతుంది అనేసి ఒక బుట్టెలో బాగా శుభ్రం చేసి ముందు రోజే పెట్టేసింది. దాంట్లో కొంచెం చిన్న పేపర్ వేసేసేసి ఇంక ఈ విధంగా అంతా వెల్లుల్లి అంతా గాలికి పెట్టేదట్లా ఈ విధంగా బుట్టెలో పెట్టుకున్నాను. ఈ బుట్టె కానీ నాకు ఇలాంటి బుట్టెలు పెట్టుకోవాలన్నా కానీ చాలా ఇష్టం ఇట్లాంటివి. నా దగ్గర రెండు ఉన్నాయిలేండి. ఒకటి వచ్చేసి ఎండుమిర్చి పెట్టుకుంటాను, ఒకటి వెల్లుల్లి పెట్టుకుంటాను. ఇలాంటి బుట్టలన్నా నాకు పాత పద్ధతులన్నా చాలా ఇష్టం నాకు. ఇంకా పొయ్యి పెట్టుకోవాలన్నా కానీ ఇష్టము, కానీ మనకు అనుకూలం లేదు. మనం పొయ్యిలాగే చేసుకున్నాం అంతే వంటలు. ఆ విధంగా టేస్టీగా రోట్లో చేసుకొని, కుండల్లో చేసుకొని, ఆ విధంగా చేసుకొని ఇంట్లో ఆరోగ్యంగా ఉన్నామనేసేసి నేను అనుకుంటాను. అనుకూలం వస్తే మటుకు పొయ్యి మీద కానీ చేయాలనేసి ఇష్టంగా ఉంది నాకైతేనా. పొయ్యి అంటే ఇవ్వడం కానీ రాదు. మా అమ్మ వాళ్ళ ఇంట్లో నేను ఎప్పుడు కానీ చేసిందే లేదు. అమ్మే అన్నీ మాకు చేసి పెట్టేది. నా మా చిన్నతనంలో పొయ్యి ఉండే కానీ తర్వాత అమ్మ కానీ స్టవ్ తెచ్చుకుంది, కానీ నేనైతేనే పొయ్యి వెలిగించేది కానీ నాకు ఇప్పటికి కానీ రాదు. నేను అత్తగారి ఇంటికి వచ్చినప్పటి నుంచి కానీ మా శ్రీవారు అప్పటికి స్టవ్ ఉంది, కానీ నాకైతేనా పొయ్యి అయితేనా రాదు.
ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా పాలు కానీ తీసుకొచ్చినాడు. పాలు వడేసేసి నేను పండ్లు అయితేనా ఫ్రిడ్జ్లో కానీ పెట్టను, ఎప్పుడు గాలికి పెట్టుకొని ఒక బుట్ట ఉంది కదా ప్లాస్టిక్ది, ఆ బుట్ట మూసి పెడతాను. గాలి బాగా దానికి రంధ్రాలు ఉంటాయి, బాగా ఉంటాయి. ఈ విధంగా ఇంకా కరివేపాకు బాగా కడిగేసేసి బాగా డ్రై క్లాత్ మీద వేసేసి తుడిచేసి బాక్స్లో పెట్టుకొని నిల్వ పెట్టుకుంటా. వంకాయ కర్రీ రెడీ అయిపోయింది. గుత్తి వంకాయ, నూనె వంకాయ, నింజుడు వంకాయ అంటారు మా ప్రాంతాల్లో. ఈ మూడు రకాలు పేర్లు అంటారు. ఈ విధంగా ఇది వచ్చేసి రాగి సంగటి బాగా మెత్తగా అన్నం ఉడికిచ్చేసినాను. కొంచెంగానే రాగిపిండి కానీ వేయాల, అవ్వకు వచ్చేసి ఫైల్స్ కానీ ఉన్నాయి కాబట్టి ఎక్కువ రాగిపిండి కానీ వేయకూడదు. కొంచెంగా రాగిపిండి వేసి ఈ విధంగా చేసిస్తేనా కొంచెం తింటుంది. ఇంకా తర్వాత వచ్చేసేసి ఇది నేను గలికుతానని చూడండి, దాన్ని తెడ్డు గట్టి అంటారు. చాలామందికి తెలిసి ఉంటుంది, కొత్త వాళ్ళకు తెలియని వాళ్ళు, ఈ కాలం పిల్లలకు తెలియదు, మా పిల్లలకు కానీ తెలియదు కాబట్టి చెప్తాను. కొంతమందికి తెలియని వాళ్ళు ఉంటారు కదా, దీన్ని ముద్ద గెలికేదాన్ని తెడ్డుగట్టి అంటారు. ఇంకా తర్వాత ఇంకా అంత పనులన్నీ అయిపోయినాయి. ఇంకా మనం ఖాళీగా ఉన్నప్పుడు ఏదో ఒక పని చేస్తాం కదా, ఇవి వచ్చేసేసి ఇంక ఇవన్నీ శుభ్రం చేసుకున్నాను. ఇది వచ్చేసి పూజ గదిలో వచ్చేసి పీట వేసుకొని కూర్చొని పూజ చేసుకునేది. అప్పుడప్పుడు ఏమన్నా నల్లగా ఉన్నప్పుడు అట్లంతా శుభ్రం చేసుకుంటా. ఈ కడాయి వచ్చేసేసి నేను ఇసుక కానీ రాళ్ళుప్పు కానీ ఇటుకి పెళ్ళ కానీ వేయించుకొని కాపడం పెట్టుకునేకి పెట్టుకున్నాను. ఆ కడాయి అట్లే సపరేట్ పెట్టుకుంటాను. మరి వచ్చేసి ఆ క్లాత్లో కాపుకునేది, మరి దాన్ని మూట కట్టేసి అక్కడ పెట్టేస్తాను. రోజు ప్రతిరోజు వేయించినప్పుడల్లా శుభ్రం చేసుకొని పెట్టుకుంటాను. ఇంకా మరి ఇసుక ఇసుక ఏమన్నా ఉంటుందేమో అనేసి నేను శుభ్రం చేసేసి పెట్టేసుకుంటాను. ఇంక ఈ పీట కానీ టేబుల్ కింద సర్దేసుకుంటాను. పూజ అయిపోతానే పూజ గదిలో సాప కానీ పీట కానీ ఏదన్నా వేసుకోండి, దాన్ని మళ్ళీ తీసి మనము సపరేట్గా పెట్టాలా. ఇవి చూడండి బంగారులాగా మెరుస్తున్నాయి కదా, అసలు ఎంత ఆనందంగా ఉంటుందో. ఈ ఇత్తడి సామాన్లు రాగి సామాన్లు తోమి తుడిసినామంటేనా అంత నీట్గా ఉంటాయి. ఇది వచ్చేసి నైట్ లేండి, నైట్ ఏం చే నైట్ నాకు నిద్ర రాలేదు, ఇంకా ఆయన వచ్చేకి లేట్ అవుతుంది. ఇంకా సరేలే అనేసి సెకండ్ ఫ్లోర్లోకి ఎక్కే చోట మెట్లు అయితేనే ప్రతిరోజు ఇండ్లతో ఇండ్లు ఎట్లా తుడుస్తానో అట్లే తుడిచేస్తాను. అక్కడ ఇంకా గోడ వచ్చేసి మనం ఎక్కేటప్పుడు దిగేటప్పుడు చేతులు మరకలు అవన్నీ పడి ఉంటాయి కదా, ఇట్లా పండగ వేళల్లో శుభ్రం చేసేటప్పుడు ఈ విధంగా చేస్తాను. స్పాంజ్ తీసుకొని చేస్తాను. స్పాంజ్ మర్చిపోయి పైకి ఎక్కినాను, ఇంకా మరీ కిందికి ఆడొస్తావులే అనేసి ఒకటి క్లాత్ తీసుకొని క్లాత్తో అంతా పైన నాకు అందే అంతా గోడ అంతా ఇట్లా ఈ విధంగా తుడుచుకుంటా నీట్గా అంతా తుడిచేసినాను. ఇంకా కొన్ని కొన్ని ఉన్నాయిలేండి, డ్రెస్సింగ్ టేబుల్ క్లీన్ చేసేసినాను, మొత్తం గిన్నెలు కిచెన్లో కింద, ఇంక ఇండోర్ ఒక్కటి ఉంది కిచెన్లో, ఇండోర్ ఒక్కటి చేయాలా, ఇంకా అదొకటి చేసేస్తాను. ఇంకా మొత్తం అంతా క్లీనింగ్ అయిపోయింది. పై బయట వచ్చేసి మాకు బాల్కనీ లాగా ఉంది కదా, ఇంకా అక్కడ ఒక్కటి బూజులు తీయల్లా. ఇంక మొత్తం అంతా అయిపోయింది క్లీనింగ్ అయితే. ఇంకా ఏడో ఒకటి చిన్న చిన్నవి ఉంటాయి కదా, అవన్నీ చేసేసుకున్నామంటేనా ఇంకా సంక్రాంతి పండగ అన్నీ రెడీ అయిపోతాయి. పిల్లలు కానీ వస్తామన్నారు. మరీ వచ్చేసి పెద్ద అబ్బాయి వస్తే వస్తాను లేకుంటే లేదు అన్నాడు. చూడాల, ఇద్దరు వస్తే ఆనందంగా ఉంటుంది. ఇంకా ఒకరు వచ్చినా మనం ఏం చేయలేము. ఇద్దరు వస్తే పిల్లలు ఇంట్లో ఉంటే పండగ వేళల్లో ఆనందం, ఆ ఆనందం వేరే ఉంటుంది కదా. ఇంకా తల్లికి ఇంకా ఎంతో ఆనందం ఉంటుంది. పిల్లలకి ఇష్టమైనవన్నీ చేసి పెట్టి వాళ్ళు కడుపు నిండా తింటే ఎంతో ఆనందం పడుతుంది ప్రతి తల్లి అంతే, నేను కానంతే. మరొక వీడియోలో కలుద్దాం.